బెడ్షీట్ సర్దుతున్నావు, నీకు ఎందుకంత శ్రమ? నేను సర్దుకుంటాను కదా సాత్వి, నీకు ఎందుకంత శ్రమ, కష్టపడుతున్నావు? నేను చెప్పానా నేను సర్దమని?
నాకు చెప్పలేదా?
నేను చెప్పానా? ఆడు సర్దుతుంటే నువ్వేమో దాని మీద కూర్చొని ఉన్నా. లేగు పైకి
నాకు ఎక్కడ కూర్చోను?
లేగు, వాడు సర్దుతున్నాడు పాపం చూడు. లేగు లేగు కిందకి లేగు, దా కుదురు, బ్యాండ్ పెట్టుకో, లేగు. బాగానే ఉందమ్మా, ఏంటి నీ కష్టం అసలు? నేను సర్దుకుంటాను లేదు, నేను సర్దుకుంటాను లేదు, మొత్తం పాడు చేసుకున్నా. చిన్న దానికోసం మొత్తం లాగేసావా మళ్ళీనే? నువ్వు నవ్వకు, ఆడు పాపం కష్టపడుతున్నాడా? నేను సర్దుకుంటాను కదమ్మా. రిమోట్ ఉండిపోయింది దాని కింద. అయ్యయ్యో, నీకెందుకురా ఇవన్నీ నేను పనులు?
కావాలని చేస్తున్నాడు. అమ్మా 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 నీ కావాలని చేస్తున్నాడు. నువ్వు సర్దమన్నావు కాబట్టి.
మరి లేకపోతే ఆడు కష్టపడడం ఇదేమన్నా సెటైల్ కొట్టడం.
అమ్మా అమ్మ నేను తీస్తా.
మీరు ఇదిగో అన్నిటికీ అన్నిటికీ తయారు పడుతుంది ఇది. బ్రెడ్ తేవడమే తినడం ఉండదు, ఏం చేయాలి, వేస్ట్గా ఉంది.
హల్వా చేసి
జీడిపప్పు హల్వా చేస్తావా మామూలు హల్వా?
జీడిపప్పు జీడిపప్పు ఉందిగా.
జీడిపప్పు హల్వా.
అమ్మ నేను జీడిపప్పు తింటా.
ఏం చేస్తున్నావు?
జీడిపప్పు
ఇలా ఫ్యాన్ ఆప్షన్
ఆపుతున్నా. అమ్మా
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పరా?
అమ్మ ఇదిగో జీడిపప్పు.
ఏంటి నీ గోల?
అందులో పురుగులు ఉంటాయి నచ్చదు.
తెలుసు. అమ్మ తీసుకో, అక్కడ పెడుతున్నాను తీసుకో.
కొంచెం ఇందులో వేసుకో, వేసుకో.
ఏ ముక్కలు కోసేయాలమ్మా?
ముక్కలు ముక్కలు చేయాలి.
జీడిపప్పు హల్వా. అలా చేస్తాం మేడమా? అది మొక్కలు మొక్కలు ఉంటాయి, మొక్కలు మొక్కలు పోతాయా?
పోతాయి.
పంచదార ఏదో అనుకుంటారు.
పంచదార ఇది చిన్నది ఉడికాక వేస్తారు, ఉడికాక వేస్తారు.
నీకేంటి గుర్తులేదు నీకు?